మొండితనం మంచిదా కాదా ఇప్పుడు చూద్దాము. అయితే మొండితనము అనేది మనము దాన్ని ఎలా ఉపయోగించుకుంటాము అనే దాన్ని బట్టి దాని మంచి చెడులు ఉంటాయి. ఉదాహరణకి ఒక మంచి పని చేయడానికి లేదా ఒక మంచి ఉద్దేశంతో కనుక మనము మొండిగా వ్యవహరిస్తున్నాము, ఎవరి మాట వినడం లేదు అంటే అది మంచి విషయమే తప్ప చెడు కాదు. అదే ఒకవేళ మనము ఎవరి మాట వినకుండా మొండిగా ప్రవర్తిస్తూ మనకి మనమే సమస్యలు కొని తెచ్చుకుంటూ ఎదుటి వాళ్ళను కూడా సమస్యల్లో నెట్టేలా ఉన్నాము అనుకోండి, అటువంటి మొండితనం ఏ విధంగానూ మంచిది కాదు. మొండివాడు రాజు కంటే బలవంతుడు అంటారు. అంటే మొండివాడు మనసును రాజు కూడా జయించలేడు, రాజు కూడా మార్చలేడు అని అర్థము. అయితే ఒక్క విషయం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. మీ మొండితనంతో గనక మీరు అనుకున్నది ఏమీ సాధించకుండా జీవితంలో ఏ లక్ష్యం సాధించకుండా ఉన్నారనుకోండి, ఆ మొండి మూర్ఖుడు ఎందుకు పనికిరాడు, మొండితనం తప్ప అతనికి ఏమీ లేదు అని ప్రపంచం నిందిస్తుంది. కానీ అదే మీ మొండితనంతో మీరు జీవితంలో ఏదైనా ఉన్నతమైనది సాధించారనుకోండి, అతను మొండి పట్టుదలతో సాధించాడు, మొండివాడే కానీ చాలా గట్టివాడు అని ఈ ప్రపంచం మిమ్మల్ని మెచ్చుకుంటుంది.